ఈ వీడియోలో ఈ డిచ్కీ బాబా మరియు వీడి శిష్యురాలైనటువంటి ఈ Parvathi, వీళ్ళు వీళ్ళ మాటల ద్వారా, వీళ్ళ లాజిక్ ద్వారా వీళ్ళు ఏ విధంగా లారీల పక్కన పోయి పడుకొని బోకు పనులు చేస్తున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ముందుగా వీళ్ళు ఏం మాట్లాడారో చూద్దాం.
ఏమండి, ఎవడంటే ఆడు పిలిస్తే వచ్చేయడానికి నేనేమన్నా లారీ పక్కన మేరీనా?
మీ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారనుకుంటున్నారా మా దేవుళ్ళు ఏమైనా?
2000 సంవత్సరాల క్రితము లారీలు లేనే లేవు. ఎందుకు అంటే లారీలు కనుగొన్నది 19వ శతాబ్దం చివరిలో, 20వ శతాబ్దంలో వాడుకలోకి వచ్చాయి. కాబట్టి వీళ్ళు అంటున్న మాటలు మరియ గారికి ఎంత మాత్రము వర్తించవు, వర్తించవు, వర్తించవు. మరి ఎవరికి వర్తిస్తాయి? వీళ్ళ అమ్మలకి, వీళ్ళ అమ్మమ్మలకి, వీళ్ళకి. ఎందుకు అంటే వీళ్ళ అమ్మమ్మల కాలంలో లారీలు ఉన్నాయి. వీళ్ళ అమ్మమ్మలో లారీల పక్కన పోయి పడుకొని వీళ్ళ అమ్మల్ని కనే అవకాశం ఉంది. అదే విధంగా వీళ్ళ అమ్మలో లారీల పక్కన పోయి పడుకొని వీళ్ళని కనే అవకాశం ఉంది. ఇక్కడ నేను కన్ఫామ్ గా వాళ్ళు పోయి పడుకొని కన్నారని నేను డిక్లేర్ చేయటం లేదు. వీళ్ళ మాటల ప్రకారంగా చూస్తే వీళ్ళ అమ్మలకి, వీళ్ళ అమ్మమ్మలకి, వీళ్ళకి అప్లై అవుతాయి. సో వాళ్ళ అమ్మల్ని వాళ్ళ అమ్మమ్మల్ని పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళు ఉన్నారు. వీడు ఈ డిచ్కీ బాబా గాడు ఊరూరా తిరిగే పోరంబోగ్గాడు. వీడు కాషాయ గుడ్లు వేసుకొని తిరుగుతూ ఉంటాడు, మెడ మీద ఒక కండ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. వీడికి ప్రతిరోజు అవకాశం ఉంది, గంట గంటకు కూడా అవకాశం ఉంది. లారీ పక్కన పోయి ఆ మెడ మీద వేసుకున్న కండ ముఖం మీద వేసుకొని వీడు ఏం చేస్తాడో నాకైతే తెలియదు, మీకు అర్థమవుతుందా? అదే విధంగా వీడి శిష్యురాలు అనేటువంటి ఈ Parvathi కి కూడా ప్రతిరోజు అవకాశం ఉంది, గంట గంటకి అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు లేదా గంట గంటకి ఈ Parvathi లారీ పక్కన పోయి పడుకొని భోగ పనులు చేస్తుందని నేను డిక్లేర్ చేయటం లేదు. వీళ్ళకి అప్లై అవుతుంది, వీళ్ళకి అవకాశం ఉంది. వీళ్ళు కానీ వీళ్ళ అమ్మలు కానీ వీళ్ళ అమ్మమ్మలు కానీ లారీ పక్కన పోయి పడుకొని బోకు పనులు చేశారని చెప్పి నేను కన్ఫామ్ గా డిక్లేర్ చేయటం లేదు. వీళ్ళకి వర్తిస్తాయి, చేసే అవకాశం ఉంది. మరియ గారికి ఎంత మాత్రము వర్తించవు, వర్తించవు, వర్తించవు. ఇక ఈ మతోన్మాద బేవర్స్ బ్యాచ్ అంతా యేసుక్రీస్తు పుట్టుకను తప్పు పట్టడానికి గల కారణాలు ఏంటంటే, ఆయన పరిశుద్ధుడు, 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 వీళ్ళ దేవుళ్ళు బోగ్గాళ్ళు, బోగ్గాళ్ళు, బోగ్గాళ్ళు. ఒక చిన్న లాజిక్ చెప్తాను వినండి. ఇప్పుడు మీరు కావచ్చు, నేను కావచ్చు, ఈ మతోన్మాద బేవర్స్ బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళు దేవుళ్ళుగా నమ్ముతున్నారు కదా, వాళ్ళు రాసుకున్న గ్రంథాలలో కథలు కథలుగా వాళ్ళు కావచ్చు, అంటే ఈ మతోన్మాదుల దేవీ దేవతలు కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, మనుషులందరూ కావచ్చు, మనమంతా స్త్రీ పురుషుల కలయిక ద్వారా పుట్టాం. సో అలా తప్పు పట్టే అవకాశం మనందరికీ ఉంటే ఉండొచ్చు, వర్తించవచ్చు, కానీ ఆయనకి ఏమాత్రం వర్తించదు. అంటే మనందరం అలా పుట్టామంటం లేదు, మనకి ఆ మాట వర్తిస్తుంది, అలా అనుకున్న ఆచూకీ ఉంది, కానీ ఆయనకి లేదు. ఎందుకంటే ఆయన దేవుడు శరీరాన్ని ధరించుకొని వస్తున్నాడు అంటేనే ఒక అసాధారణమైన పుట్టుక. స్త్రీ పురుషుల కలయిక ద్వారా ఆయన పుట్టలేదు. కాబట్టి ఆయన పుట్టుకను తప్పుపట్టే అవకాశం ఏమాత్రము లేదు, లేదు, లేదు. Amen, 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 amen.